కన్యారాశివారు కష్టాలు ఎంత పెద్దగా ఉంటాయో వాటిని దాటిన తర్వాత వచ్చే విజయం అంత గొప్పగా ఉంటుంది. మీరు కన్యారాశి లేదా కన్యా లగ్నానికి చెందినవారైతే ఈ మాట కేవలం ఒక సువిచారం, మంచి మాట మాత్రమే కాదు. ఇది గత మూడు సంవత్సరాలుగా మీరు అనుభవిస్తున్న కఠిన వాస్తవం. మీరు చాలా కాలం పాటు ఆ వెయిటింగ్ రూమ్, నిరీక్షణ గదిలో గడిపారు. అక్కడ కష్టం మాత్రం నూటికి నూరు శాతం ఉంది, కానీ ఫలితం మాత్రం శూన్యం. మీరు జీవితంలో ఒక వింతైన స్తబ్దతను మరియు అలసటను అనుభవించారు. మీరు గట్టిగా అరవాలని అనుకున్నారు, కానీ గొంతు బయటకు రావటం లేదు. కానీ జ్యోతిష్య లెక్కలు స్పష్టమైన సంకేతాలను ఇస్తున్నాయి. ఇప్పుడు కాలచక్రం తిరగబోతోంది. రెండు వేల ఇరవై ఆరు సాధారణ సంవత్సరం కాదు. ఇది మీకు ఆత్మ సంతులన, సెల్ఫ్ బ్యాలెన్స్ మరియు పునరుత్థానం, రివైవల్ ఇచ్చే సంవత్సరం. మేమిక్కడ గాలిలో బాణాలు వేయము లేదా మీకు ఉత్తుత్తి కలలు చూపించము. వచ్చే పది సంవత్సరాల పాటు మీరు ఏ దిశలో ముందుకు వెళ్తారో నిర్ణయించే గ్రహాల తర్కం మరియు గణితాన్ని ఈరోజు మనం విశ్లేషిద్దాం. ఈ వీడియో చివరికి మీ దగ్గర రెండు వేల ఇరవై ఆరుకి సంబంధించిన ఒక స్పష్టమైన బ్లూ ప్రింట్ ఉంటుంది. జూన్ రెండు రెండు వేల ఇరవై ఆరు మీ జాతకంలో ఎందుకు అత్యంత నిర్ణయాత్మకమైన తేదీ? ఈ సంవత్సరం మౌనంగా ఉండటమే మీ అతిపెద్ద ఆయుధం ఎందుకు అవుతుంది? మరియు మీ మానసిక ఆరోగ్యం, మెంటల్ హెల్త్ పట్ల అత్యంత శ్రద్ధ వహించాల్సిన సమయం ఏది? ఇవన్నీ మనం తెలుసుకుందాం. ఒక డైరీ మరియు పెన్ను తీసుకుని కూర్చోండి, ఎందుకంటే ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఆరు పునాదిని విశ్లేషించబోతున్నాం. ఏ సంవత్సరపు దిశనైనా నాలుగు ప్రధానమైన నెమ్మదిగా నడిచే గ్రహాలు నిర్ణయిస్తాయి. కానీ కన్యారాశి వారికి రెండు వేల ఇరవై ఆరు కథ ప్రధానంగా దేవగురువు బృహస్పతి నడకపై ఆధారపడి ఉంటుంది. ఇక్కడ ఒక వైరుధ్యాన్ని మీరు అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. రెండు వేల ఇరవై ఆరు మీకోసం రెండు భిన్నమైన ప్రపంచాలను తీసుకువస్తుంది. సంవత్సరం ప్రారంభంలో అంటే జనవరి ఒకటి నుండి జూన్ ఒకటి వరకు గురువు మీ పదవ ఇంట అంటే కర్మస్థానం అయిన మిథున రాశిలో గోచరిస్తారు. గమనించండి, ఈ సమయం ఫలితాలది కాదు, ప్రక్రియాది. జూన్ ఒకటి వరకు మీరు ప్రణాళికలు చాలా వేస్తున్నట్లు అనిపించవచ్చు, కానీ వాటిని అమలు చేయడంలో అడ్డంకులు రావచ్చు. నక్షత్రాలు మీకు ఏం చెప్తున్నాయంటే ఇది కొత్తగా ఎగిరే సమయం కాదు, మీ పునాదిని గట్టి పరుచుకునే సమయం. ఇక్కడే పరిస్థితుల్లో భారీ మార్పు వస్తుంది. జూన్ రెండు రెండు వేల ఇరవై ఆరు ఈ తేదీని ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోండి. ఈ రోజున దేవగురువు బృహస్పతి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తారు. కర్కాటక రాశిలో గురువు ఉచ్చ స్థితిలో ఉంటారు, అంటే తన అత్యంత శక్తివంతమైన స్థితిలో. మరియు ఈ మహామార్పు మీ పదకొండవ ఇంట జరుగుతోంది. వేద జ్యోతిష శాస్త్రంలో పదకొండవ ఇల్లు కోరికల నెరవేర్పు మరియు లాభస్థానం. దీని అర్థం ఏమిటంటే జూన్ తర్వాత మీ పోరాటం నేరుగా విజయంగా మారడం ప్రారంభమవుతుంది. ఏ పనులైతే సంవత్సరాల తరబడి పెండింగ్లో ఉన్నాయో వాటిలో అకస్మాత్తుగా వేగం వస్తుంది. ఈ సమయంలో విశ్వం మీకోసం కరుణ మరియు అవకాశాల ద్వారాలను ఒకేసారి తెరుస్తుంది. ఇక న్యాయం గురించి మాట్లాడుకుందాం. శనిదేవుడు సంవత్సరం పొడవునా మీనరాశిలో, అంటే మీ ఏడవ ఇంట ఉంటారు. ఏడవ ఇల్లు భాగస్వామ్యం, జీవిత భాగస్వామి మరియు పబ్లిక్ డీలింగ్స్కు సంబంధించినది. ఇక్కడ శని దిగ్బలి అవుతారు. మిత్రులారా, శని ఏడవ ఇంట్లోకి వచ్చినప్పుడు ఆయన మీ నుండి ఒక్కటే కోరుకుంటారు, అది సత్యం. డేటా ఏం చెప్తుందంటే అబద్ధం చెప్పడం ప్రమాదకరం. మీరు ఈ సంవత్సరం అబద్ధం ఆడినా లేదా మోసం చేయడానికి ప్రయత్నించినా శనిదేవుడు మీనరాశిలో ఉన్నారు. ఆయన మీ జీవితంలో సునామీని తీసుకురాగలరు. కానీ మీరు నిజాయితీగా ఉంటే ఇదే శని మీకు ఒక రాజుకు లభించేటటువంటి పబ్లిక్ స్టేటస్ ఇస్తారు. అలాగే రాహువు దాదాపు సంవత్సరమంతా కుంభరాశిలో మీ ఆరవ ఇంట ఉంటారు. జ్యోతిషంలో ఆరవ ఇంట రాహువు అత్యంత శుభప్రదమని చెప్తారు. ఎందుకు? ఎందుకంటే ఇది శత్రుహంత యోగాన్ని సృష్టిస్తుంది. మీ శత్రువులు మిమ్మల్ని ఏమీ చేయలేరు. వారు ప్రయత్నిస్తారు, కానీ వారే బయటపడిపోతారు. ఇక కేతువు సింహరాశిలో పన్నెండవ వెంట ఉంటారు. ఇది మిమ్మల్ని ఆధ్యాత్మికంగా మారుస్తుంది. మీకు ఒంటరితనం నచ్చుతుంది మరియు ఈ ఒంటరితనమే మీకు ఆత్మజ్ఞానాన్ని ఇస్తుంది. అంతేకాకుండా రెండు వేల ఇరవై ఆరు వార్షిక జాతకంలో నాలుగవ వింట నాలుగు గ్రహాల కలయిక ఉంది. సూర్యుడు, బుధుడు, శుక్రుడు మరియు కుజుడు. ఇది చతుర్వర్గీయ యోగం మరియు బుధాదిత్య యోగాన్ని ఏర్పరుస్తుంది. దీని ప్రత్యక్ష ప్రభావం మీ ఆస్తులపై ఉంటుంది. ఈ సంవత్సరం మీరు అద్దె ఇంటి నుండి సొంత ఇంటికి మారే అవకాశం ఉంది. ఇప్పుడు మనం మీ కెరీర్ మరియు ధనం గురించి వివరంగా మాట్లాడుకుందాం. శ్రద్ధగా వినండి, ఎందుకంటే ఇక్కడ మీరు జాగ్రత్తగా ఉండాలి మరియు ఎప్పుడు దూకుడుగా ఉండాలో తెలుసుకోవాలి. సంవత్సరం మొదటి ఐదు నెలలు అంటే జనవరి నుండి మే వరకు మీకు బ్రహ్మ పరీక్ష లాంటివి. డేటా ఏం చెప్తుందంటే కొత్త స్టార్టప్ మొదలు పెట్టవద్దు. మీరు కొత్త వ్యాపారం ప్రారంభించాలని ఆలోచిస్తుంటే మే వరకు ఆగండి. ఈ సమయంలో ఆఫీసులో మీరే అందరికంటే ఎక్కువ పనిచేస్తున్నట్లు అనిపిస్తుంది, కానీ క్రెడిట్ వేరే ఎవరో తీసుకెళ్తారు. బాస్ మిమ్మల్ని పట్టించుకోకపోవచ్చు. మీ విలువ ఎవరికీ లేదని మీకు అనిపించవచ్చు. కానీ మిత్రులారా, భయపడకండి. ఇది మీ పునాదిని బలపరచడానికి ప్రకృతి ఎంచుకున్న మార్గం. ఈ సమయంలో మీ పాత ప్రాజెక్టులను వదలకండి, నిలబడండి. సహనమే మీ ఆయుధం. కానీ ఎప్పుడైతే జూన్ వస్తుందో గురువు ఉచ్చస్థితిలోకి వస్తారు. ఇక్కడి నుండి కథ మారుతుంది. మీరు ప్రమోషన్ కోసం ఎదురు చూస్తుంటే అది లభిస్తుంది. మీరు ట్రాన్స్ఫర్ కోరుకుంటే అది జరుగుతుంది. జీతం పెరిగే బలమైన భోగాలున్నాయి. వ్యాపారస్తులకు డేటా ఏం చెప్తుందంటే అక్టోబర్ నుండి డిసెంబర్ మధ్య మీకు పెద్ద కార్పొరేట్ సంస్థల నుండి కాంట్రాక్టులు లభించవచ్చు. మీ ఆగిపోయిన బిజినెస్ ప్రాజెక్టులు మళ్లీ జీవం పోసుకుంటాయి. అన్నిటికంటే పెద్ద విషయం, ఈ సంవత్సరం మీకు ఫస్ట్ మూవర్ అడ్వాంటేజ్, అంటే అందరికంటే ముందుగా అడుగు వేసే లాభం దొరుకుతుంది. మీ మీరు ఏదైనా వెరైటీ ఐడియాను లాంచ్ చేస్తే మీరు మార్కెట్లో అగ్రస్థానంలో ఉంటారు.
డబ్బు విషయంలో
రెండు వేల ఇరవై ఆరుని వర్గోత్తమ సంవత్సరం అని పిలుస్తున్నారు. మీ బ్యాంక్ బ్యాలెన్స్ పెరగడమే కాదు, అది కనిపిస్తుంది కూడా. కానీ ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది. మీరు డబ్బును దాచుకోరు. మీరు డబ్బును డబ్బును ఆస్తులు కూడబెట్టడంలో ఖర్చు చేస్తారు. భూమి కొనడం, ఇంటిని రీనోవేట్ చేయించడం లేదా పెద్ద వాహనం కొనడం వంటివి. డేటా ప్రకారం మీరు ప్రభుత్వ పథకాలలో పెట్టుబడి పెట్టండి లేదా ఏదైనా పుణ్యక్షేత్రం దగ్గర భూమి కొనండి. ఈ పెట్టుబడి భవిష్యత్తులో బంగారంగా మారుతుంది. అయితే ధనం విషయంలో రెండు విషయాల పట్ల ఖచ్చితంగా జాగ్రత్త వహించండి. మొదటిది, జనవరి రెండు వేల ఇరవై ఆరులో దొంగతనం లేదా ఆర్థిక నష్టం జరిగే భయం ఉంది. మీ విలువైన వస్తువులను జాగ్రత్తగా చూసుకోండి. రెండవది, ఆదాయపు పన్ను. డేటా స్పష్టమైన హెచ్చరికిస్తోంది. మీ పన్నులను సమయానికి కట్టండి. ఏ విధమైన చట్టవిరటండి ఏ విధమైన చట్టవిరుద్ధమైన షార్ట్కట్ తీసుకోవద్దు. లేకపోతే ప్రభుత్వం నుండి నోటీస్ రావచ్చు. మీ బ్యాలెన్స్ షీట్ను పూర్తిగా రహస్యంగా ఉంచండి. ఎవరికీ చూపించవద్దు. ఇప్పుడు హృదయానికి అత్యంత దగ్గరైన విషయం, సంబంధాలు గురించి మాట్లాడుకుందాం. రెండు వేల ఇరవై ఆరులో కన్యా రాశి వారికి సంబంధాల థీమ్ ఫిల్టర్. శనిదేవుడు మీ ఏడవ ఇంట ఉన్నారు.
మీనరాశి ఒక జలతత్వ రాశి.
ఒక ప్రశాంతమైన చెరువును ఊహించుకోండి. అందులో ఒక చిన్న రాయి పడినా అలలు చాలా దూరం వరకు వెళ్తాయి. ఈ సంవత్సరం మీ సంబంధాల్లో ఇదే జరుగుతుంది. చిన్న మాటకు పెద్ద రచ్చ జరగవచ్చు. చిన్న అపార్థం పెద్ద రూపాన్ని దాల్చవచ్చు. ఎందుకు? ఎందుకంటే శని మీ నుండి పారదర్శకతను కోరుకుంటారు. మీరు మీ పార్ట్నర్ నుండి ఏదైనా దాస్తే అది బయటకు వస్తుంది. వివాహితులకు ఈ సంవత్సరం అవగాహనకు పరీక్షా సమయం. మీ భాగస్వామి అంచనాలు చాలా ఎక్కువగా ఉంటాయి. మీరు వారికి సమయం ఇవ్వాలని వారు కోరుకుంటారు. కానీ కెరీర్ ఒత్తిడి వల్ల మీరు సమయం ఇవ్వలేకపోవచ్చు. దీనివల్ల ఒత్తిడి కలుగుతుంది. ఒక నిర్దిష్టమైన జోస్యం ఏమిటంటే మూడవ వ్యక్తి జోక్యం ఉండొచ్చు. ఎవరో మూడో వ్యక్తి మీ మధ్య చిచ్చు పెట్టడానికి ప్రయత్నిస్తారు. దీనికి ఒకే ఒక పరిష్కారం, మౌనం. గొడవ జరిగినప్పుడల్లా మౌనంగా ఉండిపోండి, వాదించకండి. ఇప్పుడు నేను ప్రత్యేకంగా మన గృహిణులతో మాట్లాడాలనుకుంటున్నాను. తరచుగా రాశిఫలాల్లో మీ గురించి విడిగా మాట్లాడరు. కానీ కన్యారాశి మహిళలకు రెండు వేల ఇరవై ఆరు చాలా పెద్ద సంవత్సరం.
ఎందుకు? ఎందుకంటే ఈ సంవత్సరం నాలుగవ ఇల్లు అంటే సుఖస్థానంలో నాలుగు గ్రహాల కలయిక ఉంది. సూర్యుడు, కుజుడు, బుధుడు మరియు శుక్రుడు.
నాలుగవ ఇల్లు మీ ఇల్లు, మీ సామ్రాజ్యం. దీని అర్థం రెండు వేల ఇరవై ఆరులో మీ ఇంట్లో పవర్ సెంటర్ మీరే అవుతారు. మొదటి విష్టి విషయం, ఈ సంవత్సరం మీ ఇల్లు ప్రశాంతంగా ఉండదు. అక్కడ సందడి ఉంటుంది. డేటా ప్రకారం మీరు ఈ సంవత్సరం మీ ఇంటిని రినోవేట్ చేయిస్తారు, అలంకరణ మారుస్తారు లేదా కొత్త ఫర్నిచర్ తెస్తారు. ఇంటిని అలంకరించడంలో మీకు చాలా ఆసక్తి ఉంటుంది మరియు అందులో మీరు విజయం సాధిస్తారు. ఏదైనా శుభకార్యం, పూజలు లేదా ఎవరిదైనా పెళ్లి మీ ఇంట్లో జరగవచ్చు. దాని పూర్తి నిర్వహణ మీ చేతుల్లోనే ఉంటుంది. కానీ ఎక్కడ జాగ్రత్తగా ఉండాలి? డేటా ప్రకారం అత్తగారి ఇంటివైపు నుండి మిశ్రమ వార్తలు వచ్చే అవకాశం ఉంది. అత్తగారి తరపువారు మీకు బాధ కలిగించే మాట ఏదైనా అనవచ్చు. ఎవరో మూడో వ్యక్తి మీకు మరియు మీ భర్తకు మధ్య అపార్థాలు సృష్టించడానికి ప్రయత్నిస్తారు. ఈ సంవత్సరం మీరు మీ ఆడపడుచులతో సంబంధాలు చెడిపోకుండా చూసుకోవాలి. వారికి అప్పుడప్పుడు ఏదైనా బహుమతి తప్పకుండా ఇవ్వండి.
వారు ఏదైనా కఠినంగా మాట్లాడినా సమాధానం ఇవ్వడానికి బదులు మౌనం వహించండి.
మీ మౌనం వారికి తమ తప్పును తెలియజేస్తుంది. ఒక చాలా మంచి వార్త. ఎందుకంటే గురువు జూన్ తర్వాత పదకొండవ ఇంట్లోకి వస్తారు కాబట్టి ఈ సంవత్సరం మీకు సైడ్ ఇన్కమ్ వచ్చే అవకాశం ఉంది. మీలో ఏదైనా నైపుణ్యం ఉంటే వంట, డిజైనింగ్, ట్యూషన్ లేదా ఆన్లైన్ పని, దానిని జూన్ తర్వాత ప్రారంభించండి. ఈ హాబీ మీకు మంచి ఆదాయాన్ని ఇస్తుంది. డేటా ప్రకారం మీరు ఈ సంవత్సరం గుప్త ధనం అంటే సీక్రెట్ సేవింగ్స్ కూడబెట్టడంలో విజయవంతమవుతారు. కానీ గుర్తుంచుకోండి, మీ సేవింగ్స్ గురించి డప్పు కొట్టుకోవద్దు. దిష్టి తగిలే భయం ఉంది. మరియు అవును, ఇంటిని చూసుకునే క్రమంలో మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. డేటా ప్రకారం మీకు ఎముకలు మరియు పొట్టకు సంబంధించిన సమస్యలు ఇబ్బంది పెట్టవచ్చు. మీరు కుటుంబం మొత్తాన్ని చూసుకుంటారు. కానీ రెండు వేల ఇరవై ఆరులో మీరు మీ గురించి ముందుగా ఆలోచించాలి. ఉదయం టీ తాగడానికి ముందు పది నిమిషాల నడక మీకు తప్పనిసరి. ఇక గృహిణుల తర్వాత ఇప్పుడు సింగిల్స్గా ఉన్నవారి గురించి మాట్లాడుకుందాం. జనవరి నుండి మే వరకు కొత్త సంబంధంలోకి వెళ్ళకండి.
తప్పుడు వ్యక్తిని కలిసే అవకాశాలున్నాయి. టాక్సిక్ వ్యక్తుల నుండి బ్రేకప్ అయ్యే యోగాలున్నాయి.
కానీ అక్టోబర్ నుండి డిసెంబర్ వరకు వివాహానికి బలమైన యోగాలు ఏర్పడతాయి. కానీ గుర్తుంచుకోండి, ప్రేమ వివాహం కంటే పెద్దలు కుదిర్చిన వివాహానికి అవకాశాలు ఎక్కువ. ప్రేమ వివాహంలో తల్లిదండ్రుల వ్యతిరేకతను చూడాల్సి రావచ్చు. డేటా ప్రకారం మీ తోబుట్టువులతో సంబంధాలు బాగుంటాయి. బహుశా మీరు కలిసి ట్రిప్పుకు వెళ్ళవచ్చు. కానీ తండ్రితో విభేదాలు రావచ్చు. వారి ఆరోగ్యాన్ని మరియు వారి అభిప్రాయాలను గౌరవించండి. సామాజికంగా రాహువు మరియు కేతువు మీకు నకిలీ స్నేహితులను గుర్తించడంలో సహాయపడతారు. మీ ఫ్రెండ్ సర్కిల్ చిన్నదిగా మారుతుంది. కానీ మిగిలేవారు వజ్రాల లాంటివారు. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యంలో పరంగా రెండు వేల ఇరవై ఆరు ఎలా ఉంటుంది? మొత్తంగా చూస్తే రెండు వేల ఇరవై ఆరులో మీ ఆరోగ్యం గత సంవత్సరాల కంటే మెరుగ్గా ఉంటుంది. ఎందుకంటే నాలుగవ ఇంట బుధుడు బలంగా ఉన్నారు. మీ రికవరీ పవర్ పెరుగుతుంది, చర్మం మెరుస్తుంది మరియు మీరు మీ వయసు కంటే చిన్నగా కనిపిస్తారు. కానీ డేటా మనల్ని మూడు నిర్దిష్ట విషయాల పట్ల హెచ్చరిస్తుంది.
ఒకటి, పొట్ట. ఏసిడిటీ మరియు పొట్ట కింది భాగంలో సమస్యలు రావచ్చు. గురువు ప్రభావం వల్ల మీకు తీపి తినాలనిపిస్తుంది, బరువు పెరగవచ్చు. రెండు, కీటకాలు మరియు తేనెటీగలు. ఈ సంవత్సరం ప్రత్యేకంగా తేనెటీగలు లేదా పురుగులు కుట్టే భయం ఉంది. తోటల్లో లేదా అడవి ప్రాంతాల్లో తిరిగేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మూడు, ఎముకలు విరగడం. శని ప్రభావం వల్ల ఎముకలకు దెబ్బ తగిలే రిస్క్ ఉంది. జనవరి మరియు మే నెలల్లో వాహనం నడిపేటప్పుడు సీట్ బెల్ట్ తప్పకుండా పెట్టుకోండి. కానీ మిత్రులారా, ఈ విషయాన్ని చాలా శ్రద్ధగా వినండి. జూలై పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరు నుండి ఆగస్ట్ పదమూడు రెండు వేల ఇరవై ఆరు వరకు ఈ ఒక నెల మీకు మానసిక పరీక్ష. ఈ సమయంలో గురువు అస్తగత అవుతారు. గురువు అంటే జ్ఞానం మరియు జ్ఞానం అస్తమించినప్పుడు మనిషి గందరగోళానికి గురవుతాడు. మీకు దిశలేనట్లు అనిపిస్తుంది. తల బాదుకునే పరిస్థితి ఉంటుంది. ఆందోళన కలగవచ్చు. అదృష్టం కలిసి రావడం లేదనిపిస్తుంది. ఈ ఒక్క నెలలో ఎటువంటి పెద్ద నిర్ణయం తీసుకోవద్దు.
ఉద్యోగం వదలకండి, బంధం తెంచుకోవద్దు. కేవలం శాంతంగా ఉండి ఆ సమయాన్ని గడిచిపోనివ్వండి. గుర్తుంచుకోండి, ఇది కేవలం ఒక గ్రహ గోచారం మాత్రమే, మీ పూర్తి జీవితం కాదు. మిత్రులారా, ఇప్పుడు నేను మీకు డేటా సెట్లో ఇవ్వబడిన ఒక రహస్య జ్యోతిష్య పద్ధతిని నేర్పిస్తాను. దీని ద్వారా రెండు వేల ఇరవై ఆరులో మీ ఏ భావం, హౌస్ యాక్టివ్గా ఉంటుందో మీరే తెలుసుకోవచ్చు. దీనిని నాడి లేదా భృగు పద్ధతి అంటారు. ముందుగా రెండు వేల ఇరవై ఆరు నాటికి మీకు వచ్చే వయసు, రన్నింగ్ ఏజ్ తెలుసుకోండి. ఉదాహరణకు మీ జననం ఒకవేళ తొమ్మిది వందల తొంభై ఆరులో జరిగింది అనుకుందాం. అప్పుడు రెండు వేల ఇరవై ఆరులో మీకులో మీకు ముప్పై ఏళ్ళు నిండుతుంటాయి. ఇప్పుడు ఈ రన్నింగ్ ఏజ్ని పన్నెండుతో భాగించండి. ఉదాహరణకు ముప్పైని పన్నెండుతో భాగిస్తే పన్నెండు రెట్ల ఇరవై నాలుగు. శేషం ఎంత మిగిలింది? ఆరు. మిగిలిన శేషం, రిమైండర్ సంఖ్య ఏదైతే అదే హౌస్, ఇల్లు మీకు రెండు వేల ఇరవై ఆరులో యాక్టివ్గా ఉంటుంది. ఈ ఉదాహరణలో ఆరవ ఇల్లు యాక్టివ్ అయింది. ఆరవ ఇల్లు అంటే రోగం, రుణం మరియు శత్రువుల స్థానం. ఇప్పుడు మీ జాతకంలో ఆ ఇంటి అధిపతి ఎక్కడ కూర్చున్నారో చూడండి. ఒకవేళ ఆరు వందల ఇంటి అధిపతి ఏడవ ఇంట ఉంటే మీకు అనారోగ్యం లేదా అప్పులు మీ జీవిత భాగస్వామి ద్వారా రావచ్చు, లేదా వారు దానిని సరిచేయడంలో సహాయపడతారు. మీరు కూడా మీ వయసును క్యాలిక్యులేట్ చేసి మీకు ఏ హౌస్ యాక్టివ్ అవుతుందో కామెంట్స్లో చెప్పండి.
సవాళ్లుంటే పరిష్కారాలు కూడా ఉంటాయి.
రెండు వేల ఇరవై ఆరుని మీ అత్యుత్తమ సంవత్సరంగా మార్చుకోవటానికి డేటా ఆధారిత ఈ ప్రత్యేక పరిహారాలను తప్పకుండా పాటించండి. మొదటి పరిహారం, సూర్యుని దినచర్య. ఈ సంవత్సరం సూర్య ప్రధానమైనది. డేటా ఏం చెప్తుందంటే, మీరు ఉదయం మూడున్నర నుండి ఐదు గంటల మధ్య, అంటే బ్రహ్మ ముహూర్తంలో లేచి సూర్యునికి నమస్కారం చేస్తే ఈ సంవత్సరం అద్భుతంగా ఉంటుంది. ఒకవేళ సూర్యుడే వచ్చి మిమ్మల్ని నిద్రలేపితే, అంటే ఆలస్యంగా లేస్తే, వైఫల్యం ఎదురుకావచ్చు. క్రమశిక్షణే విజయానికి మార్గం. రెండవ పరిహారం గణేశ ఉపాసన. కేతువు పన్నెండవ ఇంట మరియు రాహువు ఆరవ ఇంట ఉన్నారు. వీరి సమతుల్యత కోసం గణపతిని శరణువేడండి. ప్రతి బుధవారం గణపతికి గరీక్ దూర్వ సమర్పించండి మరియు గణేశ చాలీసా పఠించండి. ఒక ప్రత్యేక ఉపాయం: దారిలో ఎవరైనా కిన్నరులు కనిపిస్తే వారికి కొంత డబ్బు తప్పకుండా దానం చేయండి. ఇది మీ బుధుణ్ణి బలపరుస్తుంది.
మూడవ పరిహారం మానసిక పరిహారం.
కన్యారాశివారు పర్ఫెక్షనిస్టులు. ఈ సంవత్సరం అలవాటు మీకు ఒత్తిడినిస్తుంది. దీనికి పరిష్కారం ఏమిటంటే వారానికి ఒకసారి కావాలనే ఏదైనా ఒక పనిని అసంపూర్తిగా వదిలేయండి మరియు దానిని మరుసటి రోజు పూర్తి చేయండి. వదిలేయడం కూడా ఫర్వాలేదు అని ఇది మీ మెదడుకు శిక్షణ ఇస్తుంది. నాలుగవ పరిహారం శారీరక పరిహారం. రోజు గోరువెచ్చని నీటిని తాగండి మరియు తిన్న తర్వాత పది నిమిషాలు నడవండి. ఇది మీ జీర్ణశక్తిని మరియు శని ప్రభావాలను శాంతపరుస్తుంది. మరియు అవును, కొన్ని కఠినమైన జాగ్రత్తలు కూడా ఉన్నాయి. మీరు వేసుకున్న బట్టలు ఎవరికీ ఇవ్వకండి. మీ వాహనాన్ని ఎవరికీ నడపటానికి ఇవ్వకండి. మరియు మీ ప్లాన్స్ మరియు బ్యాంక్ బ్యాలెన్స్ను రహస్యంగా ఉంచండి. సో ఫ్రెండ్స్, సారాంశం ఏమిటంటే రెండు వేల ఇరవై ఆరులో మీరు దేవుని యొక్క ఒక ల్యాబొరేటరీలో ఉన్నారు.
దేవుడు మీకు పరీక్ష పెడుతున్నారు. జనవరి నుండి మే వరకు సహనం వహించండి మరియు జూన్ నుండి డిసెంబర్ వరకు యాక్షన్ తీసుకోండి.
మట్టిని కూడా బంగారంగా మార్చే సామర్థ్యం మీలో ఉంది. కేవలం మీ మనసును నిర్మలంగా ఉంచుకోండి. ఎందుకంటే శని దేవుడు గమనిస్తున్నారు. ఈ విస్తృత విశ్లేషణ మీకు రెండు వేల ఇరవై ఆరులో సరైన మార్గాన్ని చూపిస్తుందని ఆశిస్తున్నాను. ఈ వీడియో ద్వారా మీకు విలువైన సమాచారం లభించి ఉంటే లైక్ చేయండి. మీ కన్యారాశి మిత్రులు మరియు కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. కామెంట్స్లో జై శ్రీ గణేష్ అని రాసి మీ హాజరును తప్పకుండా వేయండి. తద్వారా సంవత్సరం శుభప్రదంగా మొదలవుతుంది. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నేను మిమ్మల్ని తదుపరి వీడియోలో కొత్త సమాచారంతో కలుస్తాను. అప్పటి వరకు మీ జాగ్రత్త తీసుకోండి, మీ తల్లిదండ్రుల జాగ్రత్త తీసుకోండి. హరహర మహాదేవ్.